Hello everyone, welcome to Rudhra Trending Jewellery. ఈరోజు మన కలెక్షన్ చూసే ముందు మీకోసం ఒక గివ్ అవే గిఫ్ట్ ప్లాన్ చేసామండి. దాని గురించి తెలుసుకోవడానికి ఈ వీడియో ఎండ్ వరకు ఫాలో అవ్వండి.
ఇవాళ మన కలెక్షన్ ఏంటో చూసేద్దామండి. ఈ నెక్లెస్ వచ్చేసి మైక్రోగోల్డ్ ప్లేటెడ్ లో మ్యాట్ పాలిష్ అండి, విత్ సీజెడ్ స్టోన్స్ తో వచ్చాయి. ఇది పైన మనకి ఫ్లవర్స్ వచ్చాయండి, కింద లీఫ్ షేప్ లో ఇచ్చారు. ఫుల్ సీజెడ్స్ తో కవర్ అయి ఉందండి. చాలా నీట్ గా ఉంది నెక్లెస్, సింపుల్ అండ్ నీట్. దీనికి స్టడ్స్ వచ్చేసి చాలా క్యూట్ గా ఇచ్చారండి. ఈ నెక్లెస్ ఎవరైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలైనా కానీ పెద్దలైనా కానీ చాలా బాగుంటుందండి. స్టడ్స్ కి పైన ఫ్లవర్ ఇచ్చారండి, కింద పైన టూ ఫ్లవర్స్ వచ్చాయి, కింద లీఫ్ షేప్ మోడల్ లో వచ్చిందండి. బ్యాక్ వచ్చేసి మనకి పుష్ బ్యాక్స్ ఇచ్చారు దీనికి. చాలా బాగున్నాయండి స్టడ్స్ కూడా. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. Only five hundred rupees plus shipping extra. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చండి. మా వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది. మన నెక్స్ట్ ఐటమ్ కూడా ఇంకో సింపుల్ నెక్లెస్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది మైక్రోగోల్డ్ ప్లేటెడ్ లో మ్యాట్ ఫినిషింగ్ తో వచ్చిందండి. ఇది మనకి త్రీ స్టోన్స్ ఇచ్చారు అండ్ కింద తీగల్లాగా వచ్చాయండి. మళ్ళీ కింద ఫోర్ స్టోన్స్ తో ఇచ్చారండి, సీజెడ్స్ తో. చాలా బాగుందండి ఈ నెక్లెస్ కూడా. అండ్ దీనికి స్టడ్స్ కూడా చాలా క్యూట్ గా ఉన్నాయండి. పైన ఫ్లవర్ వచ్చేసి కింద సీజెడ్స్ ఇచ్చారండి, మీరు చూడొచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. Only four seventy five rupees, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Four seventy five rupees plus shipping charges extra అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ లో ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చండి. మా వాట్సాప్ నంబర్ మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది. మన నెక్స్ట్ నెక్లెస్ వచ్చేసి మైక్రోగోల్డ్ ప్లేటెడ్ లో మ్యాట్ పాలిష్ అండి. ఏడీ స్టోన్స్ తో ఇచ్చారు. ఇది మీరు బ్యాక్ కూడా చూడొచ్చు. అండ్ చాలా క్లాసీ లుక్ ఉంటుందండి ఈ నెక్లెస్ వేసుకుంటే. చాలా బాగుంది నెక్లెస్ కూడా. కింద డ్రాప్ షేప్ లో మెరూన్ స్టోన్ ఇచ్చారండి. మొత్తం ఏడీ స్టోన్స్ తో వచ్చింది నెక్లెస్. అండ్ స్టడ్స్ కూడా సేమ్ నెక్లెస్ లాగానే ఏడీ స్టోన్స్ తో ఇచ్చారండి. కింద చిన్నగా చిన్న చిన్న డ్రాప్స్ ఇచ్చారు, కింద మెరూన్ కలర్ లో వచ్చిందండి. అండ్ దీంట్లో మనకి త్రీ కలర్స్ ఉన్నాయి. ఒకటేమో మీరు మీకు మెరూన్ కలర్ చూపించాను. నెక్స్ట్ ఇది పర్పుల్ కలర్ అండి.
పర్పుల్ కలర్ కి స్టడ్స్ ఇలా ఇచ్చారండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఓన్లీ మనకి కింద స్టోన్ మారింది కలర్ అంతే, మిగతా పైన అంతా సేమ్ డిజైన్ ఉంది. గ్రీన్ కలర్ కి స్టడ్స్ ఇలా ఇచ్చారండి. బ్యాక్ వచ్చేసి మనకి ఇలా పుష్ బ్యాక్స్ ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. Only five twenty five rupees, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా కలర్ అనేది మార్క్ చేసి మాకు వాట్సాప్ లో ఆర్డర్ ప్లేస్ చేయొచ్చండి. మా వాట్సాప్ నంబర్ మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది.
ఈ three hundred rupees beautiful one gram gold earrings మీ గివ్ అవే గిఫ్ట్ అండి. మీరు ఇది గెలవడానికి ఏం చేయాలో వీడియో లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు వీడియో కంటిన్యూ చేద్దామండి.
మన నెక్స్ట్ సెట్ వచ్చేసి నాను పట్టి అండి. ఇది లాకెట్ మనకి చంద్రవంక టైప్ లో ఇచ్చారు. ఇవి అన్ని కెంపు స్టోన్స్ తో వచ్చాయండి. మధ్యలో మనకి గ్రీన్ స్టోన్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఇది ఫ్లవర్ ఇచ్చారండి ఇక్కడ. అండ్ పైన త్రీ పర్ల్స్ ఇచ్చారు. కింద హ్యాంగింగ్స్ వచ్చేసి మనకి పర్ల్స్ తో హ్యాంగింగ్స్ ఇచ్చారండి. అండ్ దీని బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. చాలా ప్రీమియం క్వాలిటీ అండి. వీటి ఇయర్ రింగ్స్ వచ్చేసి సేమ్ లాకెట్ మోడల్ లో ఇచ్చారండి. ఇయర్ రింగ్స్ మనకి లాకెట్ మోడల్ లో ఇచ్చారు. సేమ్ పైన త్రీ పర్ల్స్ వచ్చి కింద హ్యాంగింగ్స్ మనకి కూడా పర్ల్స్ వచ్చారు. కెంపు స్టోన్స్ తో ఫిల్ అయి ఉందండి. అండ్ గ్రీన్ స్టోన్ ఇచ్చారు మధ్యలో. చాలా బాగుందండి ఇయర్ రింగ్స్ అయితే. ఈ సెట్ ఎవరైనా వేసుకోవచ్చు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, plus shipping charges extra. Only five hundred rupees. కావాల్సిన వాళ్ళు మీ స్క్రీన్ షాట్ తీసి మాకు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చండి. మా వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది. మన నెక్స్ట్ సెట్ వచ్చేసి మైక్రోగోల్డ్ ప్లేటెడ్ లో మ్యాట్ పాలిష్ అండి. ఇది చాలా హెవీగా ఉంటుందండి నెక్లెస్. మెయిన్లీ పెళ్లిళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది. ఇది పైన మనకి పర్ల్స్ వచ్చాయండి. పైన పర్ల్స్ ఇచ్చేసి కింద చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. కింద వచ్చేసి డ్రాప్ షేప్ లో స్టోన్ వచ్చారండి. పింక్ కలర్ స్టోన్ ఇచ్చారు మనకి. అండ్ వాటి కింద కూడా సీజెడ్ స్టోన్స్ ఇచ్చారు. వాటి కింద మనకి పర్ల్స్ హ్యాంగ్ అయి వచ్చిందండి. అండ్ దీని బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఇలా కనిపిస్తుంది మీకు. చాలా హెవీ నెక్లెస్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది నెక్లెస్. ఈ నెక్లెస్ చాలా ట్రెండింగ్ లో ఉందండి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. నెక్లెస్ కి సూటబుల్ గా ఇయర్ రింగ్స్ ఇచ్చారు మనకి. పైన ఫ్లవర్ వచ్చేసి కింద మనకి డ్రాప్ షేప్ లో పింక్ కలర్ కుందన్స్ తో, దాని కింద సీజెట్స్ తో, దాని కింద మనకి పర్ల్స్ తో హ్యాంగింగ్ అయి ఉందండి దీనికి.
దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, eight twenty five rupees plus shipping charges extra. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చండి. మా వాట్సాప్ నంబర్ మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది.
గివ్ అవే గిఫ్ట్ కోసం మీరు చేయాల్సింది ఏం లేదండి, లైక్ కొట్టు, గిఫ్ట్ పట్టు. మీరు ఈ వీడియో లైక్ చేసి ఆ లైక్ నెంబర్ కమెంట్స్లో రాయండి. నేను లక్కీ డ్రా తీసి మీకు గిఫ్ట్ పంపిస్తాను. ఈ వీడియోకి లైక్స్ టార్గెట్ సెవెంటీ నైన్ అండి. అవి ఫుల్ఫిల్ అవుతేనే మీకు గిఫ్ట్ ఉంటుంది. ఇది విన్ విన్ సిచ్యువేషన్ లాంటిది. మీరు లైక్ కొడితేనే నా వీడియో కొత్త వాళ్ళకి పుష్ అవుతుందండి. మీకు ఫ్రీ గిఫ్ట్ వస్తుంది. And on top of it నా ప్రోడక్ట్ క్వాలిటీ కూడా మీకు తెలుస్తుంది. ఇప్పటి నుండి ప్రతి వీడియోలో గివ్ అవే గిఫ్ట్ ఉంటుందండి. అది మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి.
ఇవాళ సెట్స్ మీకు నచ్చాయని అనుకుంటున్నానండి. మరి కొన్ని బ్యూటిఫుల్ సెట్స్తో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching. Bye bye.
Okay, let's go.